Hello everyone, welcome back to my channel. So ఈరోజు క్లాస్ అయితే చూడండి. లాస్ట్ క్లాస్లో మనము ప్రాక్టీస్ బిట్స్ కింద 4 లెసన్స్ అయితే చూసాం కదా అండి. చాలా రెస్పాన్స్ వచ్చింది దానికైతే. అండ్ ఈరోజు వచ్చేసి ఫిఫ్త్ లెసన్ శీతోష్ణ స్థితి శాస్త్రం గురించి అయితే నేర్చుకుందాం. ఇదిగోండి, మీకు ఇక్కడ కనిపిస్తుంది మనకు డిఎస్సి సిలబస్లో శీతోష్ణ స్థితి ప్లస్ ఇంటర్ టెక్స్ట్ బుక్లో చూసుకుంటే శీతోష్ణ స్థితి శాస్త్రము, వాయు స్థితి, శీతోష్ణ స్థితి. అందులో మనకి ఇంట్రడక్షన్ పార్ట్ ప్లస్ వాతావరణం అంటే ఏంటి, నిర్మాణము, సౌర కుటుంబం, ఉష్ణోగ్రత గురించి, పీడనము, పవనాలు, అవపాతము అంటే మనకు వర్షపాతము, ఇలాంటివన్నీ కూడా మనము ఇప్పుడు ప్రజెంట్ చూసుకునే క్వశ్చన్స్లో అయితే కవర్ చేయవచ్చు అండి. సో క్లాస్ అనేది చాలా చాలా యూస్ఫుల్ అవుతుందండి డిఎస్సి ఆస్పిరెంట్స్కి అయితే. మనకు మెయిన్గా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ అయ్యే క్లాస్ ఇదైతే. ప్రతి ఒక్క క్వశ్చన్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో వీడియోని స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అండ్ ఇది నాకు వీలు ఉన్నప్పుడు నేను క్వశ్చన్స్ అయితే తయారు చేసుకుంటానండి. అన్నీ ఒకేసారి కంప్లీట్ చేయాలంటే మన వల్ల కాదండి. ఎందుకంటే ఒక పక్క ప్రిపేర్ అవ్వాలి, ఒక పక్క నేర్చుకోవాలి, నెక్స్ట్ క్వశ్చన్స్ అనేవి ఏ విధంగా అడుగుతారని చూసుకోవాలి, అలాంటివన్నీ. ప్లస్ ఇంకొకటి టెక్స్ట్ బుక్స్లో ఉండే కొన్ని మనకు ఫర్ ఎగ్జాంపుల్ కిలోమీటర్స్ ఎత్తు కానీ పొడవు కానీ నదులకి మనం చూసుకున్నట్లుగా అయితే ప్లస్ ఎక్కడ కలుస్తాయనే దాని గురించి కొంచెం తేడా అనేది ఉంటుందండి. టెక్స్ట్ బుక్లో చూసుకోవాలా, ప్లస్ మనకు ఏదైనా మనకు సోషల్ ఇట్లా ఉంటుంది కదా, గాడ్జెస్ట్ మొబైల్లో చూసుకోవడం అంటే గూగుల్లో చూడడం కానీ ఏదైనా సరే బెటర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా. సో అలా లేట్ అవుతూ ఉంటుందండి. ప్రజెంట్ ఏదైతే నేను చేస్తుంటానో వాటిని అయితే మీరు కూడా నేర్చుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ క్లాస్ చేయడానికైతే సో రీజన్ అండి. సో లేట్ చేయకోకుండా క్లాస్ అయితే స్టార్ట్ చేద్దామండి. మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఫస్ట్ క్వశ్చన్ చూడండి. శీతోష్ణ స్థితి అంటే డైలీ అంటే మనకు ఎవ్రీడే కూడా మారుతున్న వాయు యొక్క స్థితినే అంశాల సంగ్రహణమే మనకు శీతోష్ణ స్థితి. రోజు అంటే మనకు మారుతున్న వాయు స్థితి అంశాల సంగ్రహమే శీతోష్ణ స్థితి అంటారు. శీతోష్ణ స్థితి అంటే ఏంటంటే రోజు రోజు మారుతున్న వాయు స్థితి అంశాల సంగ్రహమే శీతోష్ణ స్థితి. సెకండ్ క్వశ్చన్, భూమి చుట్టూ గాలి పొర ఎన్ని కిలోమీటర్స్ ఎత్తు వరకు వ్యాపించి ఉంటుంది? భూమి చుట్టూ గాలి పొర అనేది ఎన్ని కిలోమీటర్స్ ఎత్తు వరకు అయితే ఆవరించి ఉంటుందండి, అంటే వ్యాపించి ఉంటుందంటే 1600 కిలోమీటర్స్ వరకు అయితే ఉంటుంది. భూమి చుట్టూ గాలి యొక్క పొర అనేది 1600 కిలోమీటర్స్ ఎత్తు వరకు అయితే వ్యాపించి ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, గాలి పొరను ఏమంటారు? గాలి యొక్క పొరనే వాతావరణము అంటారు. గాలి యొక్క పొరనే అట్మాస్ఫియర్ అంటాం కదా. సో ఆ యొక్క వాతావరణాన్ని గాలి పొరను అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, వాతావరణ మూలకాలు ఏంటి? మనకు వాతావరణ మూలకాలు అనేసి కొన్ని మనం అంటాం. అవేంటంటే వాతావరణ మూలకాల్లో ఉష్ణోగ్రత, పీడనము, వర్షపాతము, పవనాలు, ఆకాశం యొక్క పరిస్థితి. వాతావరణ మూలకాలు ఏంటంటే ఇక్కడ టెంపరేచరు ప్లస్ ప్రెషర్, పీడనము, వర్షపాతము, పవనాలు, గాలులు, ఆకాశం యొక్క పరిస్థితి. వీటన్నిటిని మనము వాతావరణ మూలకాలు అనేసి అంటారు.
నెక్స్ట్, వాయు స్థితి అనగా ఏంటి? వెదర్ యొక్క కండిషన్ ఏంటి? వాయు స్థితి అనగా ఒక ప్రదేశం మూలకాల స్థితిని, ఒక ప్రదేశం యొక్క అంటే ఆ యొక్క ప్లేస్ యొక్క స్థితిని, మూలకాల స్థితిని ఒక రోజు కానీ కొన్ని గంటలలో ఉన్న దానినే వాయు స్థితి అంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మనకు కాస్త ఎండ ఎక్కువగా ఉందనుకోండి, ఈవినింగ్ కల్లా కొంచెం అనేది ఏమవుతుందంటే ఒక రోజులో కానీ లేకుంటే కొన్ని ఫ్యూ అవర్స్లో కానీ తగ్గితే దానినే వాయు స్థితి, వెదర్ అంటారు. ఒక ప్రదేశం యొక్క స్థితిని ఒక రోజు కానీ కొన్ని గంటలలో ఉన్న దానినే వాయు స్థితి అంటారు. నెక్స్ట్, దేశంలో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ ఇక్కడ అడగచ్చండి. ఇక్కడ దేశం అంటే మన యొక్క భారతదేశము ప్రధాన వాతావరణ కార్యాలయం అనేది ఎక్కడ కలదంటే పూణేలో. ప్రధానంగా అంటే మన దేశం పరంగా చూసుకుంటే భారతదేశం ప్రధాన వాతావరణ కార్యాలయం ఎక్కడ ఉందండి? పూణే. నెక్స్ట్, ప్రపంచ వాతావరణ సంస్థ కార్యాలయం ఎక్కడ ఉందండి? ప్రపంచ వాతావరణ సంస్థ కార్యాలయం అనేది జెనీవాలో. ఇక్కడ దేశంగా చూసుకున్నాము, కన్ఫ్యూజ్ అవ్వద్దు. మన దేశం పరంగా చూసుకుంటే పూణేలో, ప్రపంచవ్యాప్తంగా వాతావరణ సంస్థ కార్యాలయం అనేది చూసుకుంటే జెనీవా. నెక్స్ట్, శీతోష్ణ స్థితి వేటిని తెలుపుతుంది? మన యొక్క శీతోష్ణ స్థితి అనేది దేనిని తెలుపుతుందండి? ఇక్కడ కొన్ని సంవత్సరాలలో సగటు ఉష్ణోగ్రతలు కానీ, పవనాలు కానీ, వర్షపాతము, ఈ యొక్క వాయు యొక్క పీడన పరిస్థితులను తెలుపుతుంది. కొన్ని సంవత్సరాల సగటు ఉష్ణోగ్రతలు, టెంపరేచర్ అంటే ఆ యొక్క ప్రదేశం యొక్క ఉష్ణోగ్రతలు కానీ, పవనాలు కానీ, వర్షపాతం అనేది, నెక్స్ట్ వాయు యొక్క పీడనం, ఇలాంటి పరిస్థితులన్నీ కూడా శీతోష్ణ స్థితి తెలుపుతుంది. అండ్ నెక్స్ట్ నైన్త్ క్వశ్చన్, వాతావరణంలో మనకు ఎన్ని రకాలుగా ఉన్నాయండి? వాతావరణాలు ఎన్ని రకాలుగా వర్గీకరించారంటే 5 రకాలుగా అయితే వర్గీకరించారు. వాతావరణం ఎన్ని రకాలు ఉన్నాయంటే 5 రకాలు వర్గీకరించారు. అవేంటి? ట్రోఫో ఆవరణం, స్ట్రాటో ఆవరణం, మెసో ఆవరణం, థర్మో ఆవరణం, ఎక్సో ఆవరణం. ఇలా 5 రకాలుగా వాతావరణాలు అయితే మనము వర్గీకరించడం అయితే జరిగింది. ట్రోపో ఆవరణము, స్ట్రాటో ఆవరణము, మెసో ఆవరణము, థర్మో ఆవరణం, ఎక్సో ఆవరణం, 5 రకాలుగా వర్గీకరించారు. ఇక్కడ చిన్నపాటి మిస్టేక్ అండి, ఆల్రెడీ మనకి ఇది 10th question. So 10th question 8 అని పెట్టాను. సో భూమి నుండి ట్రోపో ఆవరణం యొక్క ఎత్తు ఎంత ఉంటుందంటే మనకు 18 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. భూమి నుండి చూసుకుంటే ట్రోపోస్ఫియర్ యొక్క హైట్ ఎంత ఉంటుందండి? 18 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో స్ట్రాటో ఆవరణము భూమి ఉపరితలం నుండి ఎంత ఎత్తు వరకు అయితే కలిగి ఉంటుందంటే 18 నుండి 50 కిలోమీటర్స్ వరకు అయితే ఉంటుంది. సో ఇక్కడ టెక్స్ట్ బుక్ బేస్డ్గా అయితే చేస్తున్నానండి. స్ట్రాటో ఆవరణం అనేది భూమి యొక్క ఉపరితలం నుండి 18 నుండి 50 కిలోమీటర్స్ వరకు అయితే ఉంటుంది. ఏది? మనకు స్ట్రాటోస్పియర్, స్ట్రాటో ఆవరణం అనేది భూమి ఉపరితలం నుండి ఎంత ఎత్తు వరకు అయితే కలిగి ఉంటుందండి? ఇక్కడ 18 కిలోమీటర్స్ నుండి 50 కిలోమీటర్స్ వరకు అయితే ఉంటుంది. నెక్స్ట్ జెట్ ప్లేన్స్ ఉంటాయి కదా, సో ఈ జెట్ ప్లేన్స్ ఏ మండలంలో కనిపిస్తాయి అంటే మనకు స్ట్రాటోస్పియర్, స్ట్రాటో ఆవరణంలో అయితే కనిపిస్తాయి. జెట్ ప్లేన్స్, జెట్ విమానాలు ఉంటాయి కదా, ఎక్కువగా ఏ మండలంలో కనిపిస్తాయి అంటే స్ట్రాటో ఆవరణంలో అయితే కనిపిస్తాయి. నెక్స్ట్ స్ట్రాటో ఆవరణానికి ఉన్న పై భాగాన్ని అంటే పైన ఉన్న లేయర్ని ఏమంటారంటే మెసో ఆవరణము. స్ట్రాటో ఆవరణానికి పైన ఉండే భాగాన్నే మెసో ఆవరణము, మనకు మెసోస్పియర్ అంటారు. మెసోస్పియర్ అంటే ఈ మెసో ఆవరణము ఎంత ఎత్తు ఉంటుంది మనకు? 85 కిలోమీటర్స్ ఉంటుంది. సో తెలుగులో వచ్చేసి మెసో ఆవరణం, ఇంగ్లీష్లో వచ్చేసి మెసోస్పియర్ అండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. స్ట్రాటో ఆవరణానికి ఉన్న పైన ఉండే భాగాన్నే మెసో ఆవరణం అంటారు. మరి ఈ యొక్క మెసోస్పియర్ యొక్క హైట్ ఎంత అంటే 85 కిలోమీటర్స్. మనకి ఇక్కడ చూడండి మోనోపాస్ ఆవరణం, మనకు మోనోపాస్ ఆవరణం నుండి డాష్ ఎంత ఎత్తు వరకు, ఇక్కడ సేమ్ ఇదే అండి, మెసోపాస్ అన్నా మనకు ఇదన్నా సేమ్ ఒకటే. మెసోపాస్ ఆవరణం నుండి ఈ థర్మో ఆవరణం అనేది ఎంతవరకు ఉంటుందంటే మనకు 800 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. 800 కిలోమీటర్స్ ప్లస్ థర్మో ఆవరణము. మెసోపాస్ ఆవరణం నుండి థర్మో ఆవరణం అనేది 800 కిలోమీటర్స్ వరకు అయితే ఉంటుంది. నెక్స్ట్ థర్మో ఆవరణము పై భాగం అంతా కూడా ఎక్సో ఆవరణమే. ఈ యొక్క థర్మో ఆవరణం యొక్క పై భాగం అంతా కూడా ఎక్సోస్పియర్ మనకు. నెక్స్ట్ క్వశ్చన్, భూమి గ్రహించే సౌరశక్తినే సూర్యపుటం అంటారు. భూమి గ్రహించే సౌరశక్తిని మనకేమంటారంటే సూర్యపుటం. భూమి గ్రహించే సౌరశక్తిని సూర్యపుటం అంటారు. నెక్స్ట్ సూర్యపుటం మనకు సెకండ్కు ఎన్ని కిలోమీటర్స్ వేగంతో భూమిని చేరుతుంది? సూర్యపుటం అనేది సెకండ్కు ఎన్ని కిలోమీటర్స్ వేగంతో భూమిని చేరుతుందంటే 2,99,00,460 కిలోమీటర్స్, అంటే 8 మినిట్స్ మనకి ఇక్కడికి వచ్చేసరికి చూడండి ఇక్కడ 2,99,00,460 కిలోమీటర్స్. నెక్స్ట్ క్వశ్చన్, వాతావరణంలోని వేడి తీవ్రతనే ఉష్ణోగ్రత అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, అధిక అల్ప ఉష్ణోగ్రత భేదాన్ని ఏమంటారు? అధికంగా అల్ప ఉష్ణోగ్రత యొక్క తేడాలని భేదాలని ఏమంటారంటే దినసరి ఉష్ణోగ్రత తారతమ్యము. దినసరి ఉష్ణోగ్రత తారతమ్యం, డెన్యువల్ రేంజ్ ఆఫ్ టెంపరేచర్. అధిక అల్ప ఉష్ణోగ్రత భేదాన్ని ఏమంటారంటే దినసరి ఉష్ణోగ్రత తారతమ్యం అంటారు. నెక్స్ట్ పటాలపై ఉష్ణోగ్రతలను దేని ద్వారా సూచిస్తారంటే ఇక్కడ సమోష్ణ రేఖల ద్వారా అయితే సూచిస్తారంటే సమోష్ణ రేఖలను సమాన ప్రాంతాలను కలిపే ఊహారేఖలే ఈ సమోష్ణ రేఖలు. పటాలపై ఉష్ణోగ్రతలను సమోష్ణ రేఖల ద్వారా సూచిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, ఉష్ణోగ్రతలు విలువలను గ్రాఫ్ రూపంలో తయారు చేస్తారు. ఉష్ణోగ్రతల విలువలను గ్రాఫ్ రూపంలో తయారు చేస్తారు. ఏది? ఉష్ణోగ్రత గ్రాఫ్స్. ఈ ఉష్ణోగ్రత విలువలనే ఉష్ణోగ్రత గ్రాఫ్స్ ద్వారా తయారు చేస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, అక్షాంశాలు రాత్రింబవలు కాల పరిమాణం ఆధారంగా భూమి అనేది కొన్ని మండలాలుగా విభజిస్తారు. అక్షాంశాలు రాత్రింబవల కాల పరిమాణం రేఖాంశాలని ఇలా బేస్ చేసుకొని భూమిని కొన్ని మండలాలుగా అయితే విభజిస్తారు. అదేంటంటే ఆయనరేఖ మండలం లేదా ఉష్ణ మండలం, ఆయనరేఖ మండలం లేదా ఉష్ణ మండలం. నెక్స్ట్ సమశీతోష్ణ మండలం, సమశీతోష్ణ మండలం. నెక్స్ట్ ధ్రువ మండలం లేదా అతి శీతల మండలం. ఇలా మూడు రకాలుగా మనకు విభజించారు. నెక్స్ట్ క్వశ్చన్, కర్కట మకర రేఖలను ఆయన రేఖలు అనేసి కూడా అంటారు. కర్కట మకర రేఖలనే ఆయన రేఖలు అంటారు. ఈ ఆయన రేఖల నుండి మనకు అక్షాంశాలు ఎంత అక్షాంశాలు మధ్య ప్రాంతాన్ని ఏమంటారంటే 62 మనకు సారీ అండి 66 1/2 అక్షాంశాల మధ్య ఉన్న ప్రాంతాన్ని సమశీతోష్ణ మండలము అంటారు. ఆయన రేఖల నుండి 66 1/2. నెక్స్ట్ అక్షాంశాల మధ్య ఉన్న ప్రాంతాన్ని సమశీతోష్ణ మండలము అంటారు. నెక్స్ట్ ఇక్కడ మనకి ఇది అక్షాంశాలు కదా, సో ఈ అక్షాంశాల ఎగువ నుండి ధ్రువ ప్రాంతం వరకు ఉన్న ప్రాంతాన్ని ధ్రువ మండలం లేదా అతి శీతల మండలం అంటారు. ఇక్కడ మనకు అక్షాంశాల యొక్క ఎగువ నుండి అంటే పై భాగం నుండి ఉండే ప్రాంతాలనే ధ్రువ మండలం లేదా అతి శీతల మండలం అంటారు. ఎందుకంటే ఇక్కడ ధృవాలు మనకు ఉన్నాయి కాబట్టి. నెక్స్ట్ గాలికి బరువు ఉండదనేసి నిరూపించిన శాస్త్రవేత్త గెలీలియో. గాలికి బరువు ఉంటుందని నిరూపించిన శాస్త్రవేత్తని గెలీలియో. అలాగే గాలికి ఉన్న బరువు భూమిపై ఉన్న వస్తువులపై ఒత్తిడిని ఏమంటారు? ఫర్ ఎగ్జాంపుల్ గాలికి ఉన్న బరువు భూమిపై ఉన్న ఇక్కడ వస్తువుల ఉన్న ఒత్తిడిని ఏమంటారంటే పీడనం, ప్రెషర్. సో ఇప్పటికైతే హాఫ్ లెసన్ లాగా ఒక 26 బిట్స్ అయితే నేను ప్రిపేర్ చేయడం అయితే జరిగిందండి. నెక్స్ట్ క్లాస్లో మీకు చేయమంటే చేస్తానండి, కొంచెం లేట్ అయినా కూడా. సో ఇదండి, I hope మీకు వీడియో అనేది నచ్చిందనేసి అనుకుంటున్నానండి. ఇలాంటి క్లాసెస్ కోసం నా ఛానల్ అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.